హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నా. సో ఈరోజు మా అత్తమ్మ చేతి చేపల పులుసు కూడా ట్రై చేస్తున్నాను. అండ్ మా అత్తమ్మ నేర్పించిన చేపల పులుసు అనమాట మీకు చూపిస్తాను ఈరోజు అయితే. నాకు ఫస్ట్ ఫస్ట్ చేపల పులుసు ఎలా చేయాలో నేర్పించిందే మా అత్తయ్య. అండ్ ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కదా, మీరు ఏమేమి స్పెషల్ చేసుకున్నారో కామెంట్స్ షేర్ చేయండి. అండ్ మా ఇంట్లో స్పెషల్స్ అయితే నేను ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఇంకా మార్నింగ్ ఇంట్లో పనులన్నీ కూడా నైటే చక్కబెట్టేశాను కాబట్టి ఇంకా పొద్దున్నే స్నానం అవి చేసేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయాను. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ వంటకైతే పెట్టేశాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. దాని తర్వాత ఇంకా డైరెక్ట్ లంచ్కి పెట్టేటప్పుడు నేను వీడియో అయితే షూట్ చేశాను. ఇది వెనస్డే రోజు వీడియో అండి, ఓకేనా? మళ్ళీ సండే రోజు అనుకుంటారేమో, సండే ఈరోజు ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ఇంకా నేను ఇది మధ్యాహ్నం లంచ్ అంటే మీకు డౌట్ రావచ్చు, అందుకే ముందుగా చెప్తున్నా ఇది వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే మా ఇంట్లో చికెను ఇంకా చేపలు అయితే తీసుకొని వచ్చారు మా వారు. సో బంగారు తీగలు అంటారు కదా, మీలో ఎంతమందికి బంగారు తీగలు అంటే తెలుసో కామెంట్స్ షేర్ చేయండి. మా సైడ్ అయితే బంగారు తీగలు అనే అంటారు. చేపల్లో కూడా చాలా రకాల పేర్లు ఉంటాయనే విషయం నాకు ఈ మధ్య తెలుస్తుంది. ఇంతకుముందు అయితే అసలు ఒకటి రెండు రకాలే మాకు తెలిసేదన్నమాట. బట్ ఇప్పుడు ఏదేదో చేపలు అని చెప్పి యూట్యూబ్లో కూడా చూస్తూ ఉంటాము. నాకు వాటి పేర్లు తెలియదు కానీ చేపలు తినడం అయితే ఇష్టం అనమాట. అట్లా ఈరోజు మా వారైతే ఇంకా ఫిష్ ఇంకా చికెన్ తీసుకొచ్చారు. చికెన్ అయితే ఇంక మీ అందరికి తెలిసిందే, ప్రియా అయితే ఫిష్ కానీ మటన్ కానీ ఇవేమి కూడా తిందు, ఓన్లీ ఎగ్ ఇంకా చికెన్ మాత్రమే తింటుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా తనకు సపరేట్గా చికెను ఇంకా మాకు ఫిష్ అనమాట. సో ఇంకా వాటిని అయితే వండుతూ ఉన్నానండి. ఇక్కడ చికెన్కి పెట్టేశాను ఒక సైడు, ఇంకొక సైడు రైస్కి పెట్టేశాను. అంటే స్కూల్కి క్యారీ ఇవ్వాలి కదా అందుకని చెప్పేసి ఫిష్ అయితే ఇవ్వనులేండి, చికెనే ఇస్తాను. ఫిష్ నైట్ వచ్చిన తర్వాత మా పెద్దమ్మాయి తింటుంది, తనకి ఇష్టమే ఫిష్ తినాలంటే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బంగారు తీగలు అనమాట. నీట్గా పసుపు ఉప్పు వేసి బాగా రెండు మూడు సార్లు వాష్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్న, నీళ్ళంతా ఒడిగించేసి. ఇంక ఇవి పులుసుకి ఇక్కడ ఒక నాలుగు పక్కన తీసి పెట్టాను, అవి ఫిష్ ఫ్రై చేద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడ మసాలా అంతా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ పులుసుకి. ఇది వచ్చేసరికి రెండు ఆనియన్స్, అల్లము, తెల్లగడ్డ, ఇంకా ఒక టొమాటో అనమాట. ఇవి మిక్సీ పట్టేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న. ఇంకా చింతపులుపు అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ కదా ఫిష్లో, చేపల పులుసులోకి, కాబట్టి చింతపులుపు కూడా నానబెట్టేసి దాన్ని పక్కన పెట్టుకున్నా. ఇంక ఇక్కడ చికెన్ అయితే ఆల్రెడీ మసాలా అంతా వేసేసాను. చికెన్ అయితే నేను చాలాసార్లు చూపించాను రీసెంట్ టైమ్స్లో కూడాను, చికెన్ ఎలా చేస్తాను నేను అని చెప్పేసి. అండ్ ముద్దగా గ్రేవీ లాగా కావాలన్నారు కాబట్టి కొంచెమే పెడుతున్నా ఇక్కడ. అండ్ మా అమ్మాయి ఒకతికే, అండ్ ఒకవేళ పెద్ద అమ్మాయి కూడా తినాలంటే తను కూడా తింటుంది కదా అని చెప్పేసి ఇంకా కొంచెం ముద్దగా అయితే గ్రేవీ లాగా పెట్ ఎక్కువ గ్రేవీ లేకుండా పెడుతున్నా.
ఇంకా అది ఉడికేపాటికి చిక్కబడిపోతుంది, బాగా దగ్గరికి పడిపోతుంది. తర్వాత చూపిస్తాను. ఇంక ఇక్కడ చేపల పులుసు ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. ఇంతకుముందు కూడా చూపించాను, బట్ ఇది నాకు మా అత్తమ్మ నేర్పించిన చేపల పులుసు అనమాట. నాకు మ్యారేజ్ మ్యారేజ్కి ముందు మనకు వంటలే రావులేండి. మ్యారేజ్ అయిన తర్వాత చేపలు ఎక్కువ తినేవాళ్ళనమాట మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, నాకు పెళ్ళి కాకముందు నుంచి. అట్లా పెళ్ళైన తర్వాత చాలా టైమ్స్ తెచ్చి చేయమంటే నాకు రాదు, మా అత్తయ్య నేర్పించారు. చాలా ఈజీగా సింపుల్గా పదే పది నిమిషాలు చేసేయచ్చు అనమాట. ప్రాసెస్ వచ్చేసరికి ముందుగా కడాయి, మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలి, ఏదైనా సరే అడుగు మాడకుండా ఉండేది. దాంట్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా, ఒక కిలో చేపలకి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఆవాలు వేసుకొని కొంచెం మెంతు పొడి వేసుకోవాలి. మెంతుల పొడి వేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి టొమాటో ఆనియన్ పేస్ట్, అది కూడా వేసి పచ్చివాసన పోయేదాకా కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. ఇంకా పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ కొంచెం పైకి తేలేదాకా కలుపుకుంటూ ఉండాలి. దాని తర్వాత మనం నానబెట్టి పిసికి పక్కన పెట్టుకున్న చింతపులుపులోకి ధనియాల పొడి రెండు స్పూన్లు, కారం తగినంత, ఉప్పు తగినంత వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. చింతపులుపు కూడా ఒక కేజీ చేపలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవాలండి. పులుపు అనేది ఎప్పుడు కూడా కారము పులుపు పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఆయిల్ పైకి తేలింది కదా, పచ్చివాసన పోయి, దాంట్లోకి కొంచెం కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకున్న తర్వాత మనం ఇక్కడ మసాలా కలుపుకున్నాం కదా చింతపులుపులో, అది కూడా వేసేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంక ఈ విధంగా ఒక ఐదు నుండి పది నిమిషాలు కుక్ చేసుకున్నామంటే మొత్తం పులుసు కూడా బాగా దగ్గర పడుతుందండి. మనకు పెరుగు ఎలా ఉంటుందో ఆ విధంగా దగ్గర పడేదాకా కూడా బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనము ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారం ఎంత కావాలో మనం ఎంత తింటామో దాన్ని బట్టి ఇప్పుడు మాత్రమే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఫిష్ వేసేసిన తర్వాత అడ్జస్ట్ చేసుకున్న చేపలేక అది పట్టదనమాట ముక్కల్లోకి. కాబట్టి ముందుగానే చెక్ చేసుకొని ఇట్లా ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత చేప ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. అండ్ ఫిష్ పులుసుకి చేపలు ఒక రకం ఉంటాయి, ఫ్రైకి సపరేట్గా ఉంటాయి, ఇలా ఉంటుంది కదా. మనము పులుసుకు సంబంధించినవి అడిగి తెచ్చుకొని చేసుకున్నామంటే టేస్ట్ మరింత బాగుంటుంది. అండ్ ముక్కలన్నీ కూడా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఐదు నిమిషాల్లో ఫిష్ అనేది తొందరగా కుక్ అయిపోతుంది, ఉడికిపోతుంది. మళ్ళీ ఈ పులుసు ఉడికేటప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాం అనుకోండి, చేప ముక్కలు అనేది మనకి విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఎక్కువ కలపకుండా అలానే ఉంచేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ ఆపేసుకున్నామంటే చేపల పులుసు అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ, ఇలా ట్రై చేయండి. మా చిత్తూరు సైడు ఇలానే చేస్తారనమాట చేపల పులుసు అయితే. మా సైడ్ అంతా మామిడికాయ ఒప్పులు వేయడం కానీ ఇట్లా ఏమీ కూడా యాడ్ చేయరు. ఇలా చాలా ఈజీగా చాలా సింపుల్గా చేస్తారు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈరోజు సండే కదా, మన వీడియో టెన్ థర్టీకి వచ్చేస్తుంది. ఎవరైనా మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా చేపల పులుసు అయితే వేడి వేడిగా రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఇంకా స్టవ్ ఆపేసుకుంటామనే టైంలో కొత్తిమీర కూడా పైన చల్లేసుకొని అటు ఇటు కొంచెం అట్లా ముక్కలు నలగకుండా కలిపేసుకున్నామంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చేపల పులుసు ఎప్పుడు కూడా చల్లారిన తర్వాత టేస్ట్ బాగుంటుంది వేడి పైన కంటే కూడాను. సో మార్నింగ్ చేసేసి మధ్యాహ్నం తినండి, ఈవినింగ్ కానీ మధ్యాహ్నం కానీ సూపర్ ఉంటుంది టేస్ట్.
చేపల పులుసు ఎప్పుడూ కూడా సద్దిది బాగుంటుంది అనమాట. అంటే చద్దిగా, అంటే ఒక ముందు రోజు చేసి పెట్టుకునేది మరుసటి రోజుకి ఇంకా బాగుంటుంది. మేము అందుకే ఎప్పుడు తెచ్చినా కూడా మరుసటి రోజుకి పెట్టుకొని తింటాము, సంగటి చేసుకొని సూపర్ ఉంటుంది. బట్ నేను ఈరోజు పిల్లలకి లంచ్ ఇవ్వాలి కాబట్టి రైసే పెట్టేశాను. ఇంకా నైట్కి సంగటి చేసుకుందాం, లేదా మధ్యాహ్నానికి మా వారు అడిగితే కనుక సంగటి చేసేద్దామని చెప్పేసి ఇప్పుడు రైస్ పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ చికెన్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ అయితే చూసారు కదా, చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా భలే కుదిరింది ఆ రోజు. వాటర్ వాటర్గా పెట్టడం కంటే కూడాను ఇట్లా గ్రేవీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ మేము ఎప్పుడు కూడా ఇట్లా ఓన్లీ చికెన్ మాత్రమే తెచ్చామంటే కొంచెం నీళ్ళు నీళ్ళగానే పెట్టుకుంటాము, పులుసు ఎక్కువగా ఉండేలాగా, మాకు ఒక రెండు పూటలు తినేలాగా. ఆ పూటకు ఆ పూట తిని కడిగేసే అలవాటు మాకు ఎప్పుడూ లేదు. చిన్నప్పటి నుంచి కూడా మేము రెండు రోజులైనా పెట్టుకొని తింటామన్నమాట. మాకు నాన్ వెజ్ అంతా ఒక పూట తిని కడిగేస్తే తృప్తి ఉండదన్నమాట, అంత తిన్న ఫీలింగ్ రాదు. ఒక రెండు పూటలైనా తింటాము. పొద్దున స్కిప్ చేస్తే మధ్యాహ్నం నైట్ రెండు పూటలు తింటాం, లేదనుకుంటే మూడు పూటలు కూడా తింటామన్నమాట. సో మాకు అంత నాన్ వెజ్ ప్రియులు మేమంతా కూడాను. ఇంకా చేపల పులుసు అయిపోయింది, చికెన్ అయిపోయింది, పిల్లలకి లంచ్ కూడా ఇచ్చి పంపించేశాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి నేను ప్రయోగాలు చేస్తూ ఉన్నా. ఎన్నో నేర్చుకున్నాను కానీ ఈ ఫిష్ ఫ్రై మాత్రం పర్ఫెక్ట్గా చేయడం నాకు రావట్లేదు. ఏదో ఒక దాంట్లో పోతుంది కదా ఖచ్చితంగా, అట్లా నాది ఫిష్ ఫ్రైలో పోతుంది. ఎంత పర్ఫెక్ట్గా మసాలా కలిపి ఫిష్ ఫ్రై చేద్దామన్నా కూడా ఎందుకో తెలీదు సరిగానే రాదు. వీడియోస్లో చూస్తే ఏమో నోరు ఊరుతుంది అనమాట ఎవరైనా చేసింది చూస్తే. వాళ్ళు చేసినట్లే మనం చేస్తే నాకేమో రావట్లే, ఫెయిల్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ అర్థమైంది ఏమంటే ఆయిల్ ఎక్కువ ఉంటే సరిగా రాదు. సో ఆయిల్ కొంచెం మళ్ళీ వంచేసి జస్ట్ ఇట్లా ప్యాన్ పెట్టి ఫ్రై చేస్తూ ఉన్నా. కొంచెం కరివేపాకు వేసేసి పైన ఇవి బాగొచ్చాయి. కరెక్ట్గా నాలుగు ముక్కలు వేసాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఈ మసాలా అడుగు పట్టకుండా కొంచెం ఫిష్కే ఉండేలాగా ట్రై చేయాలి. సో మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్స్ షేర్ చేయండి, ఫిష్ ఫ్రై ఎలా చేస్తే బాగొస్తుంది పర్ఫెక్ట్గా అని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా వారైతే ఇంకా సంగటి చేస్తానంటే వద్దులే రైసే తినేద్దామన్నారు. సరే అని చెప్పేసి ఇంకా మా వారు ఆఫీస్ నుండి రాగానే పెట్టేశాను. చూసారు కదా ఫిష్ ఫ్రై, చేపల పులుసు ఇవన్నీ కూడా మంచిగా తిన్నాము. మా వారితో పాటు నేను కూడా కూర్చొని తినేసాను. ఇంకా తృప్తిగా చేపల పులుసులో చికెన్లో తిన్న తర్వాత ఖచ్చితంగా నిద్ర వస్తుంది. ఒక నాప్ వేసి అట్లా లేచానమాట. చిన్నమ్మాయి అయితే స్కూల్ నుండి వచ్చేసింది, ఫోర్ థర్టీ అయిపోయింది టైము. ఇంకా మా వారికి ఒక టూ డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, ఒక టూ డేస్ ముందు నుంచి మెడ పట్టేసింది అనమాట. మెడ పట్టడం అంటే అట్లా ఇట్లా కాదు, విపరీతంగా అసలు ఏమాత్రం మెడ తిప్పనంత రేంజ్లో పట్టేసింది. ఇరుముడికి వెళ్ళున్నాం కదా, అప్పుడు దిండు సరిగా వేసుకోక ఫుల్గా మెడ పట్టేసి దాన్ని నాటు వైద్యాలు అంటారు కదా విలేజ్లో చేస్తారు అట్లా, తల్లో హెయిర్ పట్టి పీకితే ఆ నొప్పి తగ్గిపోతుంది అనేసి మా పెద్దనాన్న వచ్చి లాగారనమాట. అది ఉండింది మెడకాయ పట్టేసింది, ఇంకా నొప్పి ఎక్కువైపోయింది. ఆయన భరించలేకపోతున్నారు. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చారు. ఇక నేను వీడియో తీస్తున్న విషయం తెలియక ఆయన నన్ను వీడియో తీస్తాను నాకు తెలుసులే అని చెప్పేసి ఇంకా అట్లా నవ్వుతూ వెళ్తున్నారనమాట. ఇంకా చిన్నమ్మాయికి అయితే స్కూల్ నుండి రాగానే బట్టలు తీసుకురమ్మని చెప్పాను మిద్దె పైనకి వెళ్ళేసి. తనైతే ఇంకా కుళ్ళుకుంటూ ఏడ్చుకుంటూ స్కూల్ నుండి రాగానే పని చెప్తారన్నట్లు ఫేస్ పెట్టుకొనింది. నేను మళ్ళీ కొంచెం కోపంగా చూసానన్నమాట, ఆ భయంతో వెళ్ళింది. నాకు ఒక పెద్ద డౌట్ అండి మా పిల్లల విషయంలో కానీ మా వారి విషయంలో కానీ, నాకు భయపడి ఇంట్లో పనుల్లో హెల్ప్ చేస్తారా లేకపోతే బాధ్యతగా చేస్తారా తెలియదు, కానీ ఏదైనా పని చెప్తే మాత్రం వాళ్ళ ఫేస్లో కోపం, ఇరిటేషన్ ఉన్నా కూడాను ఖచ్చితంగా ఆ పని చేసేస్తారనమాట. అది భయంతో చేస్తారా బాధ్యతగా చేస్తారా, నా దగ్గర ఎలా ఉంటారనేది నాకే తెలియట్లేదు అనమాట. కానీ పనులు మాత్రం చెప్పిన వెంటనే చేసేస్తూ ఉంటారు. అది దేనివల్ల అనేది నాకైతే తెలియట్లేదు అనమాట, అది విషయము. ఇంకా నిన్న వీడియో గురించి టాపిక్ ఒకటి చెప్పాలండి, నేను స్టార్టింగ్లోనే చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. అదేంటంటే నిన్న ధనుర్మాసం ముగ్గులు అని చెప్పేసి వీడియో పెట్టాను. నేనేదో పరధ్యానంగా ఆలోచించుకుంటూ ధనుర్మాసం ముగ్గులు, ధనుర్మాసం స్టార్ట్ అయింది కదా అని చెప్పేసి పెట్ మాట్లాడాను అనమాట. ఇది మార్గశిర మాసం అనే విషయం నాకు కూడా తెలుసు. ఈ ఈ మాసంలో అమ్మవారిని మంచిగా పూజిస్తారని తెలుసు. నేను కూడా పూజలు చేసుకుంటున్నా ప్రతి శుక్రవారం అమ్మవారికి. అయినా కూడా ధనుర్మాసం అని చెప్పేసి ఏదో అట్లా ఆలోచించుకుంటూ చెప్పేశాను. దాని గురించి నాకు చాలా కామెంట్స్ వచ్చాయి, ఇది మార్గశిర మాసం తల్లి, ధనుర్మాసం కాదని. నాకు కూడా తెలుసు, కానీ వీడియోలో ఆ ముగ్గులు అనేది నేను ముందుగా చూపించమని చెప్పారనమాట. ధనుర్మాసంలో వేసే ముగ్గులు నాకు మాకు చూపించండి, మేము వేసుకుంటాము అనేసి. సో నేను ఏదో ఆలోచించుకుంటూ అట్లా మాట్లాడేశాను. దాని గురించి కామెంట్స్ వచ్చాయి. అంటే మనిషి అన్న తర్వాత తప్పొప్పులు పొరపాట్లు కామనే కదండి. సో నా పొరపాటుని మీరు మన్నించండి, నేను ఏదో అట్లా ఆలోచించుకుంటూ చెప్పేశాను. ఇంకా అందరికీ మార్గశిర మాసం అని తెలుసు. ధనుర్మాసంలో వేసే ముగ్గుల్ని నేను ఇప్పుడు చూపిస్తూ ఉంటాను. ఇంకా డిసెంబర్ సిక్స్టీన్త్కి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఎవరైనా వేసుకుంటారని చెప్పేసి ఒక ఆలోచనతో చెప్పడం అనమాట. అది నేను మర్చిపోయి అలా చెప్పేశాను, ఓకేనా. సో సారీ, మన్నించండి, పొరపాట్లు అనేది కామన్ కదా, సహజమే అవన్నీ కూడాను. ఇంకా అదండి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ కూల్ కేక్ అనమాట. కూల్ కేక్ టౌన్లోకి వెళ్ళుండి తీసుకొని వచ్చాము. ఇంకా మా అమ్మాయికి ఇచ్చాను, తను తినింది. ఇంకా నేను కూడా టెంప్ట్ అయ్యా దాన్ని చూసి, సో నేను కూడా తినేసాను. కూల్ కేక్ అంటే చాలా ఇష్టం నాకు, అందుకే తినేసాను. ఇంకా ఈరోజు పొద్దున్నుండి చేసినవన్నీ కూడా అలానే పెట్టేసి పడుకునేసిన. తినేసిన తర్వాత ఏదోలా అయిపోతుంది నాకు తినేసామంటే తృప్తిగా, అందుకని చెప్పేసి బాగా నిద్ర పట్టేస్తుంది, నిద్రపోయి లేచాను. ఇంకా సాయంత్రం లేచిన తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి గిన్నెలన్నీ. పొద్దున్న నుంచి మీరు నమ్మరు, పొద్దున్న టిఫిన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాన్ స్టాప్గా ఇంట్లో వర్క్స్ అనమాట. మధ్యాహ్నం రెండు గంటలకేమో తినేసి ఒక వన్ అవర్ అట్లా పడుకున్నా, మళ్ళీ లేచేసాను. దాని తర్వాత ఇంకా ఇంట్లో పనులు కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా బెడ్రూమ్లో కుప్పున్నాయి బట్టలు, అవన్నీ కూడా మడచాలి. ఇంకా ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేసేసి వెళ్ళి వాటి సంగతి చూద్దాము. డైలీ బట్టలు ఉతకడమే, డైలీ ఆరేయడం, డైలీ మడిచిపెట్టడం, ఇదే పని అయిపోతుంది. కామన్గా ఆడవాళ్ళకు ఉండే పనుల్లో ఒక మూడు పనులు కామన్గా ఉంటాయి. ఒకటి గిన్నెలు తోమడం, రెండు బట్టలు ఉతకడం, ఆరేయడం, మర్చిపెట్టడం, తర్వాత వంట చేయడం. ఈ మూడు పనులు కామన్గా ఉంటాయి కదా. నిజంగా నాకు అట్లనే అనిపిస్తుంది. ఎప్పుడు చూడు కిచెన్లోకి వచ్చామంటే బోకులు కడగడం, తినడం, మళ్ళీ వాటిని కడగడం, ఊడ్చడం, ఉతకడం, ఆరేయడం, ఇదే పని అనమాట. విసుగొచ్చేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నాకు. ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముందిరా లైఫ్లో అంటే తినడం, కడగడం, పడుకోవడం, లేవడం, ఉతకడం, ఆరేయడం, ఇదే కనిపిస్తుంది నాకు. చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి అయితే. నాన్ స్టాప్గా ఒక్కొక్క రోజంతా ఫుల్గా ఇంట్లో పనులు చేసే రోజులు కూడా చాలా ఉన్నాయి.
చాలా విసుగొచ్చేస్తుంది అనమాట ఒక్కొక్క రోజు తలుచుకుంటే, ఈ పనులేనా ఎంతసేపు అని అనిపిస్తుంది. బట్ లక్కీగా నాకు కొంచెం ఈ పనులతో పాటు యూట్యూబ్, ఇంకా ఇన్స్టాగ్రాము, రీల్స్, డ్యాన్సులు, వీడియోస్ ఇలా కొంచెం ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది. కానీ లేకపోతే పిచ్చి పట్టిపోతుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు ఈ పనుల్లో పడి. మీరు నమ్మరు, పూర్తిగా నేను ఒక టోటల్గా ఒక హౌస్ వైఫ్ నండి. నేను ఎటువంటి అదర్ అంటే వేరే పనులు కానీ వేరే ఏవీ లేకుండా ఒక పూర్తిగా ఒక ఇంటికి అంటే ఇంట్లో ఒక ఇల్లాలు, పూర్తిగా ఒక నేను ఇండియన్ ఒక హౌస్ వైఫ్ అనమాట. అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా నైట్ పడుకునేదాకా ఇల్లు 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 ఇల్లు, ఇంటి గురించే ఒక ఆలోచన అనమాట. లేచామా, ఈరోజు ఈ పనులు ఉన్నాయి, ఈ పనులు చేయాలి, టిఫిన్ చేయాలి, టిఫిన్కి ఏం చేయాలి, మధ్యాహ్నం లంచ్కి ఏం చేయాలి, తర్వాత చేసి తినేసిన తర్వాత అందరికీ పెట్టి పంపించేసిన తర్వాత బాక్సులు కట్టేసిన తర్వాత ఇవన్నీ కడిగేయాలి, స్టవ్ కడిగేయాలి, ఇల్లంతా ఒకసారి మాప్ చేసేసేయాలి, బట్టలు ఏమైనా ఉంటే ఉతికి ఆరేసేయాలి, అవి ఆరిపోయాయా వర్షం వచ్చేస్తుందేమో చూసుకోవాలి, అవి ఆరింటే తెచ్చి మడచాలి. ఇదే పనులు, ఇదే థాట్ ఉంటుందన్నమాట మైండ్లో. మేబీ ఈ పనులే నన్ను ఈరోజు యూట్యూబ్లో నిలబెట్టాయేమో అనిపిస్తుంది. నేను చాలా జెన్యూన్గా, చాలా నిజాయితీగా ప్రతి పని నా చేతులతోనే చేసుకుంటూ నా ఫ్యామిలీని నేను చూసుకుంటూ ఉంటాను కాబట్టి అవే ఈరోజు నేను వీడియోస్ రూపంలో షేర్ చేసుకోవడం వల్ల కొంతమందికి మోటివేషన్గా అనిపిస్తుంది నా లైఫ్ స్టైల్ అనేది. చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నా ఈ విషయానికి కూడా. ఏదో వీడియోస్ కోసం చేసేయాలి, వీడియోస్ కోసం క్లీన్ చేసేయాలి, వీడియోస్ కోసం గిన్నెలు తోమేయాలి, ఇలా ఎప్పుడు కూడా ఉండదు. నా లైఫ్ స్టైల్ మొత్తం ఇలానే ఉంటుంది డైలీ కూడా. ఇంకా బట్టలన్నీ కూడా మడచాలి, ఐరన్ ఎత్తి పెట్టాలి. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.